ప్రజల ముందుకు రావడం మనం చూస్తున్నాం అయితే వాస్తవాలను మనం పరిశీలిస్తే ఇది స్వపరిపాలన కాదు పూర్తిగా అవినీతిలో కూరుకుపోయిన పాలనగా మనకు స్పష్టంగా కనిపిస్తుంది అదే సందర్భంలో సుపరిపాలన అన్న పరిస్థితి పక్కన పెడితే జిల్లా స్థాయి అధికార యంత్రాంగం కూడా వీరి అరాచకాలకి ఒత్తిడికి పూర్తిగా బందీ అయి అవినీతికి పరాకాష్టకి వారు కూడా చేతులెత్తేసే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది రాజకీయ ఆరోపణ కాదు అధికారులు చేతులు ఎత్తేసారు అని చెప్పి చెప్పడానికి కూడా పూర్తి స్థాయిలో మీ ముందు సాక్ష్యాలు ఉంచుతున్నాం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా రాష్ట్రంలో సుమారు ముప్పై వేల కోట్ల రూపాయలు మెటీరియల్ పనులు శ్రీకాకుళం జిల్లాలో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల మెటీరియల్ పనులు స్థానికంగా మన ఆముదాల వలస నియోజకవర్గంలో రెండు వందల యాభై కోట్ల రూపాయల పనులు అడ్డగోలుగా దోపిడీ చేస్తున్నారు ఇది పేద ప్రజలకు ఉపాధి హామీ పథకంగా లేదు కూటమి నాయకులకు ఉపాధిగా మార్చారు అదేదో చిన్న చితకం మొత్తం కూడా కాదు ఆముదాల వలస నియోజకవర్గంలో రెండు వందల యాభై కోట్ల రూపాయలు అటు కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాలకు కాకుండా స్థానిక శాసనసభ్యుడు కోన రవికుమార్ ఎవరి పేరు చెప్తే వారికి దారాదత్తం చేసే దిశగా ఈ జిల్లా అధికార యంత్రాంగం దాసోహమైంది దీనిపై చట్టం నిబంధనలు ఆముదాల వలస నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతిని ఆధారాలతో సహా ఈ జిల్లా కలెక్టర్ గారికి మార్చి నెలలో ఏప్రిల్ నెలలో మేలో జూన్లో ప్రతి నెల నాలుగు సార్లు ఫిర్యాదు చేశాం ఆధారాలతో సహా కానీ కారణాలేంటో మరి కలెక్టర్ గారికి డోమా పీడీ గారికి తెలియాలి అంటే జిల్లా కలెక్టర్ గారిని కనీసం ఆయన ఉద్యోగం కూడా చేయలేని పరిస్థితిలో ఈ శాసనసభ్యుడు అతనిపై ఒత్తిడి తీసుకొస్తున్నారండంలో ఏమాత్రం సందేహం లేదు ఒక్కసారి మనం వాస్తవాలను పరిశీలిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కాలానికి గాను ఉపాధి హామీ పథకంలో మెటీరియల్ పనులు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాల కాపీ ఇది ఈ సందర్భంలో అధికారుల బరితెగింపు కూడా మీకు ఒక్కసారి మాట్లాడిన తర్వాత దీన్ని వివరాల్లోకి వెళ్దాం చెప్పి సమాచార హక్కు చట్టంలో స్థానిక ఎంపీడీఓలకు అడగగా వాళ్ళు ఇచ్చే సమాచారంలో ఇదే సర్లర్ ఇస్తున్నారు కేంద్ర ప్రభుత్వం మాకు ఈ మార్గదర్శకాలు ఇచ్చిందని కానీ ఈ మార్గదర్శకాలకు అనుగుణంగా పనులు చేయకుండా స్థానిక శాసనసభ్యుడు ఎవరికి చెప్తే వారికి పనులు ఇస్తున్నారు రెండు వందల యాభై కోట్లు కూడా ఒక్కసారి మనం వివరాల్లోకి వెళితే పనులు ఏ విధంగా చేపట్టాలనే దానిపై స్పష్టమైన విధి విధానాలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం ఒక మండలంలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉంటే అన్ని గ్రామ పంచాయతీలకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మీరు ఏ ఏ పనులు చేస్తారో దానికి ఏ ఎంతెంత పరిమాణంలో మీకు మెటీరియల్ ఏమేమి కావాలి ఇసుక ఎంత కావాలి సిమెంట్ ఎంత కావాలి శాండ్ ఎంత కావాలి అలాగే ఏమైనా ఐరన్ ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే ఐరన్ బ్రిక్స్ ఎవ్రీథింగ్ ఎంత కావాలనేది గ్రామ పంచాయతీల ద్వారా సేకరించి ఆ పరిమాణం మొత్తం అఫీషియల్గా ప్రొక్యూర్మెంట్కు టెండర్స్ పిలవమని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అన్ని రాష్ట్రాలకి ఈ మార్గదర్శకాలు ఇవ్వడం జరిగింది టెండర్స్లో ఈ మొత్తం మండలం మొత్తానికి మెటీరియల్స్ ఎవరైతే సప్లై చేయడానికి తక్కువ డబ్బులు కోడ్ చేస్తారో వారికి మాత్రమే మెటీరియల్ సప్లై చేసే అవకాశం ఉంది దీనివలన రెండు లాభాలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మార్గదర్శకాల వలన మనకు రెండు లాభాలు ఉన్నాయి ఒకటి క్వాలిటీతో కూడుకునే మెటీరియల్ సప్లై రెండు ఎవరైతే తక్కువ మొత్తానికి సప్లై చేస్తామంటారో వారి వలన ప్రభుత్వానికి కూడా కోట్ల రూపాయల ధనం మిగులుతుంది ఒక రైతు వారి కుటుంబానికి ఏడు ఎకరాల పొలం ఉంది అల్లెన మదనాపురం రోడ్లో కొత్తగా రోడ్డు వచ్చింది బూర్జు మండలంలో రోడ్డు సరబుజుల మండలం ఆయనకి కాంట్రాక్ట్ ఇచ్చారు ఆ రోడ్డు మా రో మా పొలంలో రోడ్డు వేస్తున్నారని కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇస్తే బూర్జ మండల సర్వేర్ ఇచ్చిన రిపోర్ట్ ఇది యాభై ఆరు సెంట్ల భూమి రోడ్లో వేసేసారు అని చెప్పించిన ఎండార్స్మెంట్ ఒక ప్రైవేట్ రైతు భూమిలో యాభై ఆరు సెంట్లు అసలు అధికారులు ఏం చేస్తున్నారు దీనిపై కూడా వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసినప్పటికీ ఎప్పటికీ ఎటువంటి చర్యలు లేవు ఈ రైతు కూడా ఒకటే చెప్తున్నారు రోడ్డుకు అవసరమైతే పొలం తీసుకోండి కానీ చట్టపరంగా భూసేకరణ చేసి మాకు రావాల్సిన నష్టపరిహారం రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం మాకు ఇప్పించి తీసుకోండి అని ఈ కంప్లైంట్ ఇచ్చారని చెప్పి ఈ కాంట్రాక్టర్ ఎంత బరి తెగించారంటే అక్కడ ఉండే తోట మొత్తం నాగావలి నదిలో పడేశారు ఆయన పొలంలో ఉండే తోట వ్యవసాయ పంపు సెట్ని ఉండే పంపు సెట్ని కూడా పక్కకు రిమూవ్ చేసి పెట్టారు అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా రాచరికంలో ఉన్నామా రైతు పొలంలో యాభై ఆరు సెంట్ల భూమి రోడ్డు వేయడమే కాకుండా అతని విలువైన టేపు చెట్లు మొత్తం నాగావళి నదిలో నదిలో పెట్టించిన పరిస్థితి ఈ సందర్భంగా స్థానిక శాసనసభ్యుడు కోన రవికుమార్కి డిమాండ్ చేస్తున్నాం మీ అరాచకాలు ఇదే స్థాయిలో ఉంటే ప్రజా పోరాటాలకు కూడా సిద్ధపడదాం మీరు కొంచెం కళ్ళు తెరిచి భూమి మీద నడాలని కూడా డిమాండ్ చేస్తున్నాం ఇదే మీ పరిస్థితి మీ పొలంలో వేయమంటారా యాభై ఆరు సెంట్లు రోడ్డు మీరు అధికారులకి కానీ ఎక్కడే మన అధికార పార్టీ నాయకుల దర్పం నిబంధనలు ఏ స్థాయిలో ఉల్లంఘిస్తున్నారంటే చూస్తే ఆశ్చర్యం కాదు వీళ్ళని అంతరిక్షంలోకి తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉందేమో అనిపిస్తుంది మండల స్థాయిలో టెండర్లు కాల్ఫర్ చేసి ఎవరికనేది కన్ఫర్మ్ చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఎంపీడీఓలకు అప్పచెప్పింది ఎంపీడీఓలు స్థానిక శాసనసభ్యుడు ఎవరికి ఏ రోడ్డు వేయమని చెప్తే వాళ్ళకే వెండారుగా ఇచ్చారు ఒక అందరికీ తెలిసిన విషయమే చిత్రం ఏంటంటే ఒక మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ పరిధి ఇప్పుడు ఉదాహరణకు మనకి ఆమ్దాల వల్ల ఎంపీడీఓ ఉన్నారు ఆమ్ల వలస ఎంపీడీఓ బూర్జులో మనకు ఏమైనా ఒక పెన్షన్ మంజూరు చేయమంటే నాకు అవకాశం ఉందని చెప్పే పరిస్థితి ఉందంటారా కానీ ఈ శాసనసభ్యుడు చెప్పాడని ఈ రవికుమార్ అరాచకాలు ఏ స్థాయిలో ఉన్నాయో మీ దృష్టిలోకి తీసుకొస్తున్నాను ఒక్కసారి చూడండి ఉదాహరణకు పొందూరు మండలంలో ఈ మెటీరియల్ పనులు మంజూరైన పనులకి పొందూరు ఎంపీడీఓ నెల్లూరు కాంట్రాక్టర్కి పనిచ్చాడండి అసలు నెల్లూరులో ఈ వ్యక్తి ఉన్నాడని ఈ ఎంపీడీఓకి ఎలా తెలుసు ఈయన ఏమైనా ఈ మధ్య అంతరిక్షంలోకి వెళ్ళిన సుభాం శుక్లా నుంచి ఏమైనా సమాచారం తెచ్చి చాలా మంచి పని చేసేవాడు ఈ కాంట్రాక్టర్ చాలా మంచి పనివాడు అని చెప్పి ఏమైనా సమాచారం ఇచ్చారో ఈ జిల్లా కాదు ఈ నియోజకవర్గం కాదు పక్క జిల్లా కాదు ఈ రాష్ట్రానికే ఆ చివరం ఉన్న నెల్లూరు కాంట్రాక్టర్కి అసలు ఈ ఐడెంటిఫికేషన్ అనేది ఎలా జరిగింది ఒక వర్క్ ఏమో నెల్లూరు రెండో వర్క్ నెల్లూరు మూడవకు రాజమండ్రి శ్రీకాకుళం శ్రీకాకుళం కోట్ల రూపాయల పనులు ఈ సాబు మా ఇరిగేషన్ కెనాల్ కప్పేసి మీరు వేసేస్తున్నారు సుమారు తొమ్మిది వందల ఎకరాల నీరు రైతులకు ఆగికొట్టు ఆగిపోతుంది మీరు దయచేసి వెంటనే క్లియర్ చేయండి అని చెప్పి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు పెట్టుకున్న దయనీయ పరిస్థితి ఖరీఫ్ పనులు స్టార్ట్ అవుతున్నాయి రోడ్లు వేయండి అవసరమైతే ప్రైవేట్ వ్యక్తుల భూములు అవసరమైతే ఖచ్చితంగా భూసేకరణ చేయండి నష్టపరిహారం ఇచ్చి రోడ్లు వేయండి ఇరిగేషన్ కెనాల్ ఒకవేళ ఇది తప్పనిసరిగా ఆ రోడ్డు వేసేటప్పుడు కప్పాల్సిన పరిస్థితి వస్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అనుమతి తీసుకోండి ప్రత్యామ్నాయంగా కాలు ఏర్పాటుకు ప్లాన్ చేయండి రోడ్డు వేయండి ఇదేంటిది ఇప్పుడు మీరు ఇది కప్పేసి రోడ్డు వేశారు ఒక రైతేమో ఏమో యాభై ఆరు సెంట్లు పొలం వేసి పొలంలో రోడ్డు వేశారు ఇరిగేషన్ కెనాల్ కప్పారు మేము ఇవ్వలేదు ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంటే ఆర్ఎన్పి డిపార్ట్మెంట్కి లెటర్ పెట్టింది తొమ్మిది వందల ఎకరాల వరకు హాయి డ్యామేజ్ అయిపోతుంది అసలు ఏంటి మీ అరాచకాలకి ఒక హద్దు లేదా పూర్తి అల్లినా మదనాపురం రోడ్డే అలాగే మొత్తం పనులు కూడా మనం పరిశీలిస్తే ఏపీపేట అన్నంపేట వైకుంఠపురం పెద్దపేట టీడీఆర్పేట అల్లెన పాలవలస అన్నంపేట పాలవలస మొత్తం పదహారు వర్కులు ఇద్దరే కాంట్రాక్టర్లు పదహారు గ్రామ పంచాయతీల్లో ఇద్దరు కాంట్రాక్టర్లు అండి ఒకటి శివ్వాల సుదర్శనరావు రెండు బగాది హేమలత ఇది బూర్జు మండలం రోడ్లు సరుబుజ్జుల మండలం అయిన కాంట్రాక్టర్లు ఏంటండి అయితే ఒకటి నెల్లూరు రాజమండ్రి శ్రీకాకుళం వాళ్ళకంటే ఇది పర్వాలేదేమో అయితే చిత్రం ఏంటంటే బాబు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మీకు ఇలా ఇచ్చే పరిస్థితి లేదు అని చెప్పి చెప్పిందని కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చి ఇప్పుడు నాలుగు నెలలు నాలుగు కంప్లైంట్లు ఇస్తే పీడి డోమాని పిలిచి ఖచ్చితంగా వారు కోర్టుకు వెళ్తే చాలా ప్రమాదం నేను మాత్రం మీ మీద రాసేస్తాను రండి అతను ఆపడానికి యాక్షన్ తీసుకోవట్లేదు అంటే కాలాయాపన చేసి ఈలోగా అధికార పార్టీ నాయకులకు బిల్లులు చెల్లించడానికి పూర్తి స్థాయిలో ఒక పక్క వ్యూహంతో అధికార పార్టీ ఒత్తిడికి తలొగ్గిన నిర్వాహకం మాట్లాడితే మైక్ దొరికితే చాలండి చట్టం రూల్స్ మీకు అవగాహన లేదు ఈ పదాలు వాడే ఈ శాసనసభ్యుడు కోన రవికుమార్కు ఎప్పటికైనా అధికారులపై ఒత్తిడి చేయడం మాని చట్టం నిబంధనల ప్రాప్తికి పనులు జరిగేటట్లు చర్యలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం అలాగే మీ ద్వారా జిల్లా అధికార యంత్రాంగానికి కూడా జిల్లా కలెక్టర్ గారితో సహా ఉపాధి హామీ పనులను ఉపాధి హామీ నిధులను కూటమి నాయకులకు ఉపాధిగా మార్చొద్దు భవిష్యత్తులో వచ్చే న్యాయపరమైన చిక్కులకు మీరు బాధ్యులు కావద్దని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా ఇదే శాఖకు మంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షులు పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారికి కూడా మీ శాఖలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్ల రూపాయల పనులలో ఎంతటి అవినీతి జరుగుతున్నా మీరు గమనించకపోవడం ఈ రాష్ట్ర ప్రజలకు శరాఘాతంగా మారుతుంది గ్రామ పంచాయతీలు చేయాల్సిన పనులు అధికార పార్టీ నాయకులకు ఉపాధిగా మార్చిన ఈ పరిస్థితి చూస్తుంటే మీ దృష్టిలో ఉండి ప్రభుత్వం ఏర్పడిన కొంతకాలం మా కార్యకర్తలకు వనరుగా ఉంచుకోవాలనుకుంటున్నారా లేక మీ దృష్టిలో లేదా లేకపోతే వెంటనే ఖచ్చితమైన మార్గదర్శకాలను ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీల ద్వారా పనులు జరిగేటట్టు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ముప్పై వేల కోట్ల దోపిడీ జరుగుతున్నా సరే ప్రశ్నించిన పరిస్థితుల్లో ఈ కూటమి ప్రభుత్వం ఉంది రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వ మార్గదర్శకాలకు అనుగుణంగా ప్రొక్యూర్మెంట్ చేపట్టి పంచాయతీల ద్వారానే పనులు జరిగేటట్టు చర్యలు చేపట్టాలని చెప్పి మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం